మేడ్చల్ జిల్లా పేట్ బషీరాబాద్ పోలీస్ స్టేషన్ పరిధి మైసమ్మగూడలోని నరసింహారెడ్డి ఇంజనీరింగ్ కళాశాలలో ఎన్ఎస్యుఐ విద్యార్థి నాయకులు ధర్నా చేపట్టారు. పరీక్షలు రాసేందుకు అటెండెన్స్ లేదని స్థానిక సాకులు చెప్తూ విద్యార్థుల దగ్గర నుండి అధిక ఫీజులు వసూలు చేస్తున్నారని ఆరోపిస్తూ కళాశాల ముందు ఆందోళన దిగారు. ఈ క్రమంలో కళాశాలలోని అద్దాలను ధ్వంసం చేశారు. విద్యార్థుల వద్ద అధిక వసూలు చేయడమే కాకుండా పలు కారణాలు చెప్పి డబ్బులు దండుకుంటున్న యాజమాన్యం తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. విద్యార్థుల భవిష్యత్తుతో ఆడుకుంటున్న నరసింహారెడ్డి ఇంజనీరింగ్ కళాశాలపై అధికారులు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. పేట్ బషీరాబాద్ పోలీసులు ఎన్ఎస్యుఐ విద్యార్థి నాయకులను అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్కి తరలించారు.
ఎవరు బయటకు పోవద్దమ్మా, వెళ్ళండి లోపలికి. ఇప్పుడు బయటకు వెళ్ళదు, మీ క్లాస్ రూమ్కి వెళ్ళిపోండి అందరూ.
ఇష్టం వచ్చినట్టు 30,000 40,000 ఇష్టం వచ్చినట్టు తీసుకుంటారు సార్. మిస్లేస్ ఫీజులు అని చెప్పి ఏం సార్ ఇప్పుడు
నువ్వు ఒక దాని మీద ఒక అలిగేట్ చేస్తున్నావు. నాకు దాని ఏమంటారంటే మేమంతా ఎంప్లాయీస్ బాబు, మేము ఎంప్లాయీస్ కాదు కాదు.
సార్ ఇగో మేము ఇష్యూ చేయకముందే సార్, మేము ఇష్యూ మీకు ఇన్ఫార్మ్ చేసిన ఒక 2 టైమ్స్.
ఎవరు నాకు ఎవరికి ఇంటి మాట చేయాలి నువ్వు ఎవరికి?
కాదు కాదు, ఓకేనా సార్? వీళ్ళు ఒక నాలుగైదు వీడియోస్ అదే డీటెయిల్స్ తీసుకో, కంప్లైంట్ ఇస్తే కేసు చేద్దాం.
కూర్చొని పెట్టుకొని
బరాబరే చెప్తున్నా సార్, క్యాలిక్యులేషన్ బట్టే చెప్తున్నా. 260 మంది డిటైన్ అయ్యారు సార్. అంటే 260 మంది కండోనేషన్ ఇచ్చారు.
అంటే రోజు వేసి మైసమ్మ గుడ్ల పిల్లలందరినీ కూర్చొని పెట్టుకో, వచ్చి కాలేజీకి రావద్దు, ఇళ్ళకాడ ఉండి వాళ్ళ అమ్మ నాన్న చెప్తున్నా బాధ.
ఒక్కరికి 2000 వేసుకున్నా మీకు ఎంత అవుతుంది సార్? వాళ్ళందరికీ మేము చెప్పలేదు సార్.
మేము ఇష్యూ చేస్తాం ఫస్ట్ 5 టైమ్స్ 5 టైమ్స్ 5 టైమ్స్ బయట అయింది.
వెంటనే ఆపేయండి సార్.
మేము అన్నా సార్ కండోనేషన్ తీసుకోమన్నాం.
మాట్లాడాలి.
చేతిలో
కాదు కాదు నేను చెప్పేది
సార్, నేను మీ మాట చెప్పిన సార్, మీ మాట
కాదు కాదు, వచ్చిన ఏమన్నారంటే నేను కాదన్నాను.
మీ మాట ఇష్టం వచ్చినట్టు తీసుకుంటా సార్. మిస్లేస్ ఫీజులు అని చెప్పి ఏం సార్ ఇప్పుడు 35,000, 40,000 ఏం సార్?
35,000 condonation అన్న. Condonation minimum 300 to 400 sir. మరి 74% ఉంది సార్.
అవును సార్, నువ్వు తీసుకో. మిస్లేస్ ఫీజు అని ఎందుకు సార్? కండోనేషన్ అని చెప్పి తీసుకో. నువ్వు ఎందుకు మెన్షన్ చేయట్లేదు సార్?
74% ఉంది. 75%, 74% ఉంటే వాడు మెడికల్ సర్టిఫికేట్ తీసుకొచ్చిన వాడు 2000 పెట్టించుకోవచ్చు.
7,500. 35,000, 35,000 సార్.
ఇది మెడికల్ సర్టిఫికేట్ ప్రతి ఒక్కటి ఉన్నాయి ఇందులో, ఒకటి కాదు.